Hi viewers, again ఏపీలో రాజకీయ నాయకులు, మరీ ముఖ్యంగా ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడే మాటలు కళ్ళ ముందు నిజాలు కనిపిస్తూనే ఉంటాయి. అయినా సరే వాళ్ళు చెప్పేవి ఎలా ఉంటాయి అంటే, మంచిది గొప్పదైతే వాళ్ళది, కాదంటే అవతల వాళ్ళది. ఎండలు బాగా వస్తున్నాయంటే చంద్రబాబు వల్ల, వర్షాలు భయంకరంగా పడుతున్నాయంటే చంద్రబాబు వల్ల, వాతావరణం చల్లగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, ఆహ్లాదంగా ఉందంటే జగన్ వల్ల. ఇటువంటివి చెప్పేది ఎవరు అంటే ఫస్ట్ ప్లేస్ సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటాడు. ఈ Vizagలో పట్టుబడినటువంటి డ్రగ్స్ వెనకాల కూడా ఉన్నది టీడీపీ వాళ్ళే, బీజేపీ వాళ్ళే, మొత్తం వాళ్ళే నడిపిస్తున్నారని అగైన్ మళ్ళా సజ్జల రామకృష్ణారెడ్డి అంటూ ఉన్నాడు. ఇక అసలు టాపిక్లోకి వెళ్దాం. OperationGaruda ఎవరు? CBI అధికారులు పెట్టుకున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్ పేరు. వాళ్ళకి కొద్ది రోజుల క్రితం interpol ద్వారా, interpol అంటే మీకు ఇంటర్నేషనల్ పోలీస్ అన్నట్టు అనుకోవచ్చు, మన ఇండియాలో interpol అంటే CBI వాళ్ళు. interpol ద్వారా జర్మనీలోని hamburg area నుంచి వాళ్ళకి ఒక కాల్ వచ్చింది. ఏంటని చెక్ చేస్తే Ocean Network Express LB 224348 ఈ యొక్క సీల్డ్ కంటైనర్లో డ్రగ్స్ ఉన్నట్టుగా మాకు స్కానింగ్లో అనిపించింది, you better go and check it అని చెప్పేసి అన్నారు. ఫ్రమ్ అడ్రస్ ఎక్కడ? బ్రెజిల్లోని శాంటోస్ పోర్ట్ నుంచి బయలుదేరింది. డెలివరీ ఎక్కడ? Vizag పోర్ట్లో దించుతారు. ఇంకా అక్కడి నుంచి అలా ఏంటనేది మీరు చూసుకోండి. డెలివరీకి సంబంధించి అసలు ఆర్డర్ ఇచ్చింది ఎవరు ఏంటి అన్నప్పుడు Sanjay Aqua Exports Private Limited, ఓకేనా వీళ్ళు అని చెప్పేసి అన్నారు. ఓకే, ఈ షిప్ ఏది? China ship. ఈ కంటైనర్లు ఉంటాయి కదా, ఒక్కొక్క చోట ఒకటి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇది మన మార్చి 16న మన Vizag దగ్గర సీపోర్ట్లో ఆ కంటైనర్ని దించేసి అక్కడి నుంచి తమిళనాడులోని కట్టుపల్లికి ఆ షిప్ వెళ్ళిపోయింది. కంటైనర్ వచ్చింది. CBI అధికారులు సర్చ్ వారెంట్ లైక్ అన్నీ తీసేసుకొని ఆడకొచ్చారు. CBI వాళ్ళ యొక్క ఛార్జ్ షీట్లో మనం పరిశీలిస్తే ఎఫ్ఐఆర్లో కూడా వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల వల్ల, పోర్టు సిబ్బంది వల్ల, అధికారుల వల్ల, లోకల్ కూడా కొంతమంది వల్ల మాకు ఇక్కడ సర్చ్ ఆపరేషన్ లేట్ అయింది అన్నారు. జస్ట్ కొద్దిసేపు క్రితం Vizag CP Ravishankar ఏమన్నారు, మేము ప్రజెంట్ ఏ ప్రభుత్వం దగ్గర మేము పనిచేస్తున్నది, మేము ఎన్నికల కమిషన్ దగ్గర మేము పనిచేస్తున్నట్టు, ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉంది, మా మీద ఎవరు రాజకీయ నాయకుల ప్రెజర్ ఏమీ లేదు. అండ్ నేను అక్కడికి ఎందుకు వెళ్ళి ఉన్నాను, కస్టమ్స్ SP రమ్ముంటే నేను వెళ్ళా. ఆ కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఉందో అది Vizag commissionerate పరిధిలోకి రాదు. అండ్ వాళ్ళు డాగ్ స్క్వాడ్ అడుగున్నారు CBIలో, సో డాగ్ స్క్వాడ్ తీసుకొని మా వాళ్ళు పంపించాం అంతే తప్ప జరిగింది ఇదే. ఇంక మా వాళ్ళు ఎక్కడ విధులకు ఆటంకం కలిగించారు? CBIలో అనటం కరెక్ట్ కాదు, మీరు కాల్ చేసి అడగండి. ఒకవేళ ఎఫ్ఐఆర్లో కానీ ఛార్జ్ షీట్లో కానీ మేమేది విధులకు ఆటంకం కలిగించాం లేక మెన్షన్ చేస్తే అదేదో టెక్నికల్ వర్డ్స్ యూజ్ చేసి ఉండొచ్చు అన్నారు. నేను షాక్ అయ్యి ఇక్కడ ఎంత టెక్నికల్ వర్డ్స్ యూజ్ చేసినా ఇక్కడ ఏమంటారు, ఆ కంటైనర్లో ఉన్నటువంటి మెటీరియల్ని తీసుకొని అందులో ఏముంది ఏంటి అన్న దానికి సంబంధించి శాంపిల్స్ పంపాలి అన్నప్పుడు లేట్ అయింది వీళ్ళ వల్ల అని అంటుంటే వాళ్ళు అబ్బాయి లేదు మేము సహకరించామంటే ఎలా? సరే, మొత్తం ఆ షిప్లో, ఆ కంటైనర్లో, నా షిప్ ఆ కంటైనర్లో ఒక్కొక్క బ్యాగులో 25 కేజీల బరువుతో ఇన్యాక్టివ్ డ్రై ఈస్ట్ అన్నది ఉంది. అంటే పొడి ఈస్ట్ అన్నట్టు అనుకోవచ్చు, లేదంటే ఎండిన ఈస్ట్ అన్నట్టు అనుకోవచ్చు. ఎందుకు ఏంటంటే ఈ సంజయ్ ఆక్వా వాళ్ళు ఏం చెప్తున్నారు, దానిని మేము రీసెంట్గానే ఈ ఆక్వా ఫుడ్ అన్నదానికి సంబంధించి ఒక ప్లాంట్ పెట్టాం. సో చేపలు రొయ్యలకి మేత అన్నదానికి సంబంధించి ఈ డ్రై ఈస్ట్ బాగుండిద్ది అని చెప్తే మేము దానిని ఈ బ్రెజిల్లో ఉన్నటువంటి ఐసీసీ కంపెనీ నుంచి ఆర్డర్ ఇచ్చాం. 25,000 కేజీలు నిజమే, అదే ఇది, బట్ అందులో ఏముంది అంటే మార్కెట్లో తెలిసిద్ది. ఓకే, ల్యాబ్ పంపండి శాంపిల్స్ని, ఏదైనా వస్తే మాకు చెప్పండి, దాన్ని బట్టి మీరు ఏదంటే మేము చెప్తాం, మా తప్పైతే ఏం లేదని వాళ్ళు అంటున్నారు. ఇక దీనిలో నుంచి మొత్తం 1000 బ్యాగులు, ఒక్కోటి 25 కేజీలు కదా, మొత్తం 49 శాంపిల్స్ తీసుకున్నారు. అందులో 27 శాంపిల్స్లో నల్లమందు, మార్ఫిన్, కొకైన్, హెరాయిన్, యాంపటమైన్, మెస్కలిన్ ఇవన్నీ కూడా కనిపించింది. ఇవి కాకుండా మరో 20 శాంపిల్స్లో వచ్చేసి కొకైన్ అండ్ మెథాక్వెలాన్ ఇవన్నీ కూడా నిషేధ డ్రగ్స్ అనమాట. యాజ్ పర్ NDPS act, అంటే narcotic drugs and psychotropic substances act 1985, దాని ప్రకారం వీటిని ఎవరైనా కలిగి ఉన్నా సప్లై చేసినా వారు శిక్షార్హులు అన్నట్టు. సో ఇప్పుడు ఈ సంజయ్ ఆక్వా వాళ్ళ వెనక ఉన్నది వైసీపీలను ఎందుకు అంటున్నారు? దానిలో ఉన్నటువంటి ఈ కోనం హరికృష్ణ కానీ, వాళ్ళ ప్రతినిధులు గిరిధర్ కానీ, శ్రీనివాస కృష్ణమాచార్య శ్రీకాంతులు కానీ, వీళ్ళు వైసీపీతో సన్నిహితంగా ఉంటారు. అండ్ గతంలో సీఎంఆర్ఎఫ్కి కోవిడ్ సమయంలో వీళ్ళు 50 లక్షల ఫండ్ ఇచ్చున్నారు, ఇలా చెప్తున్నారు. అసలు ప్లాంట్ ఎక్కడుంది ఏంటి అన్నప్పుడు వీళ్ళది కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం మూలపేట దగ్గర వీళ్ళది ఉంది. అసలు సొంత ఇల్లు ఎక్కడ ఏంటన్నప్పుడు ప్రకాశం జిల్లా ఈదుమూడి వీళ్ళ సొంతూరు. ఏది? ఈ సంజయ్ ఆక్వా కంపెనీ డైరెక్టర్ది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, వీళ్ళు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి ఉన్నారు కదా, ఆమె చుట్టాలని, వీళ్ళు టీడీపీ వాళ్ళు క్లోజ్ అని ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు. టీడీపీ వాళ్ళు ఏమంటున్నారు, ముఖ్యంగా నారా లోకేష్ ఒకటే మాట అన్నాడు, జగన్ ముఠా యొక్క పాపాల పుట్ట పగులుతూ ఉంది, ఎన్నెన్ని దారుణాలు అసలు అని ఆయన. చంద్రబాబు సైతం ఏమంటున్నారు? ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు పెట్టుబడులు స్వర్గధామంలా ఉండేది, ఇప్పుడు డ్రగ్స్కి దారిని స్వర్గధామంలా మార్చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఆయన. మన జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారు, సారీ మన పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు, ఇరే దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా సరే ఏపీ నుంచి వస్తుందని అంటున్నారు. ఇప్పుడు ఏకంగా డ్రగ్స్ కూడా పట్టుకొచ్చేసారు, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పేసి మీరు సర్వనాశనం చేస్తారు Vizag అని చెప్పేసి ఆయన. సోషల్ మీడియా పోస్టులు ఏం పెడుతున్నారు? Vizag సీపోర్ట్లో కంటైనర్ టెర్మినల్లో పట్టుబడ్డ 25,000 కేజీల డ్రగ్స్. వాహ్ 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 వాహ్, డెవలప్ అవుతుంది ఆంధ్రప్రదేశ్. ఎప్పుడో 2021లో ముంద్రా పోర్టు గుజరాత్లో 21,000 కోట్ల డ్రగ్స్ పట్టుబడితే మనం గొప్పగా చెప్పుకున్నాం. బట్ ఇప్పుడు దానికి ఎన్నో ఇంతలు ఇక్కడ దొరికింది. ఇది వచ్చేసి మరల ఏంటి, ఇనాక్టివ్ డ్రై ఈస్ట్ అంటూ ఉన్నారు. అంటే ఒక రకంగా డ్రై అన్నట్టు, డ్రై కూడా చెప్పండి, రా మెటీరియల్ అన్నట్టు డ్రగ్స్కి సంబంధించి. ఒక రా మెటీరియల్తో for example 1 gram of raw material అనుకోండి డ్రగ్కి సంబంధించి, దాంతో కనీసంలో కనీసం 20-30 గ్రాముల యొక్క యాక్టివ్ అయినటువంటి డ్రగ్ను తయారు చేయవచ్చు, నాకు తెలుసున్న ఐడియా ప్రకారం ఫార్మాకి సంబంధించి. అప్పుడు ఇది కొన్ని లక్షల కోట్లు అన్నట్టే లెక్క. ఆల్రెడీ మొత్తం సీజ్ చేశారు. సో విచారణ చేస్తూ ఉన్నారు. సంజయ్ అక్వాల్ మేము కోఆపరేట్ చేస్తామంటున్నారు. CBI వచ్చేసి వాళ్ళ వెళ్ళి విచారణ చేస్తున్నారు. interpol చెప్పిన దాని ప్రకారం brazil నుంచి వచ్చింది లోడ్ అయితే, అక్కడ దీని వెనక అసలు ఎవరు ఉన్నారు? అండ్ అన్నింటికి మించి ఇక్కడ వీళ్ళ పేరు మీద వచ్చినటువంటి ఈ కంటైనర్లో అందులో కొంత వీళ్ళు తీసుకుంటే మరి కొంత వేరే వాళ్ళదా, లేదంటే ఇందులో వచ్చేసి మరలా సెపరేట్ చేసేసి డ్రై ఈస్ట్ సెపరేట్ పార్ట్, ఈ డ్రగ్స్ సెపరేట్ పార్ట్ అలా చేసే ప్రొసీజర్ ఏమైనా ఉందా? ఇవన్నీ కూడా విచారణ తేలాల్సి ఉంది. దీని వెనక ఎవరన్నా ఏంటి మొత్తం బయటపడాలి. బట్ I'm sure అండి, ఏపీనైతే సర్వనాశనం చేసేస్తుంది ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనటంలో ఎటువంటి డౌటే లేదు. అన్ని వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టించారంటంలో నాకైతే సందేహం అయితే లేదు.